మిర్చి రేట్లయితే బ్యాడిగి మార్కెట్ కర్ణాటకకు సంబంధించిన మార్కెట్లో రేట్లు అయితే విపరీతంగా దూసుకుపోతున్నాయండి. అయితే అన్ని క్వాలిటీలు కాదు, కొన్ని రకాలు మాత్రమే. శుక్రవారం రోజు నుంచి మొదలయ్యి సోమవారం రోజు, మంగళవారం ఈ రోజు కూడా విపరీతంగా రేట్లు పోయాయి. అవేంటో తెలుసుకుందాం ఇప్పుడు. ఇవాళ టాప్ కాస్ట్ నలభై ఒక్క వెయ్యి వెళ్ళిందండి. డబ్బీ రకంలోనే, అది కొంచెం లావుగా ఉన్న రకాలు. ఏసీ కోల్డ్ స్టోరేజ్ దగ్గర కూడా బాగా వ్యాపారం జరిగినట్టుగా సమాచారం అండి ఇవాళ మార్కెట్లోనే కాకుండా. కడ్డీ రకం మామూలుగా ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు వెళ్ళిందండి ఎక్కువగా. ఇవాళ మార్కెట్ పోయిన శుక్రవారం, నిన్న సోమవారం, ఇవాళ మంగళవారం కాస్త కాస్త అనాలిటిక్స్గా పెరుగుతూనే ఉంది. టూ జీరో ఫోర్ త్రీ రకానికి వచ్చినప్పటికీ ఒక రైతు ముప్పై మూడు వేలకు అమ్మడం అయితే జరిగింది. ఇరవై ఐదు బస్తాలుగా ముప్పై మూడు వేలు లెక్కన ఒకే రైతు అమ్మడం అయితే చూశాను. ఇక క్వాలిటీని బట్టి ఐదు వందలు వెయ్యి రూపాయలు తక్కువగా నడిచాయి ఈ కడ్డీ రకానికి. ఇక డబ్బీ రకానికి వస్తే డబ్బీ రకంలో మీడియం క్వాలిటీకి ముప్పై వేల నుంచి స్టార్ట్ అయిందండి. ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై ఐదు వేల వరకు కూడా జరిగింది. ముప్పై నాలుగు ఒక్కటి అర చోట్ల జరిగింది. ముప్పై మూడు, ముప్పై రెండు ఎక్కువగా సేల్ అయ్యాయి. రెండేళ్ల నుంచి కోల్డ్ స్టోరేజ్ లో పెట్టుకున్న సరుకు డబ్బీ రకము ఇరవై ఎనిమిది వేల రూపాయలు రేటు పలికిందండి. మంచి క్వాలిటీ రెండు సంవత్సరాల నుంచి కోల్డ్ స్టోరేజ్ లో పెట్టుకుంటే పెట్టుకున్న సరుకు అంటే రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు నుంచి. అదే ఈ సంవత్సరం కొత్త స్టాక్ అయితే కనుక ముప్పై వరకు స్టార్ట్ అయ్యి అందులో బెస్ట్ క్వాలిటీ నలభై వరకు నడిచాయంటండి. కడ్డీ వచ్చేసి గత ఏడాది అయితే కనుక ఇరవై నాలుగుకి పంట వచ్చి ఏసీ కోల్డ్లో స్టోరేజ్లో పెట్టుకున్న రైతులవి ఇరవై ఆరు వేల దగ్గర రేటు మొదలయ్యి ఇరవై ఏడు వేలు, మహా అంటే ఇరవై ఎనిమిది వేల వరకు నడిచిందండి రేటు. మీడియం రకాలైతే పద్దెనిమిది వేల నుంచి స్టార్ట్ అయినాయని చెప్తా ఉన్నారు. ఇవి కూడా పాత రకం అయితే కనుక రెండు వేల ఇరవై మూడు స్టాక్ అయితే కనుక పదహారు నుంచి ఇరవై ఇరవై రెండు వేల వరకు రేటు పలికిందని చెప్తున్నారు. కొత్త పంట అయితే కనుక ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వేల వరకు రేటు పలికిందట. డబల్ ఫైవ్ త్రీ వన్ వెరైటీకి వచ్చేటప్పటికి పద్దెనిమిది వేల దగ్గర అడుగుతా ఉన్నారట కొనుగోలుదారు రైతుల్ని. ఓల్డ్ రకాన్ని ఒక ఎనభై బస్తాల వరకు ఆ రేటుకి వాళ్ళు సేల్ అయినట్టుగా చెప్తా ఉన్నారు. టూ సెవెంటీ త్రీ అయితే పదమూడు వేల దగ్గర వ్యాపారం జరిగిందని చెప్తా ఉన్నారు. త్రీ ఫోర్ వన్ రకానికి వచ్చేటప్పటికి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందల దగ్గర రేటు నడిచిందని చెప్తున్నారు. తేజ తెలుగు రాష్ట్రాల్లో గుంటూరు, ఖమ్మంలో లాగానే ఈ బ్యాడిగి మార్కెట్లో కూడా డౌన్ అయిందని చెప్తున్నారు. అన్ని రకాలకి కాస్త రేటు పెరిగిందని చెప్పుకోవాలి. తేజకి మాత్రం ధర తగ్గిందని చెప్పాలి. ఈ విషయం ఏ కొనుగోలుదారుని అడిగినా కూడా ఏం సరిగా చెప్పడం లేదు. దీని గురించి ప్రత్యేకమైన వీడియో చేయాలి మళ్ళీ. త్రీ డబల్ ఫైవ్లో పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, అందులో క్వాలిటీ బాగుంటే పదమూడు వేల ఐదు వందలు, అది ఒకటి అర నడుస్తుంది అట్లా. గుంటూరు రకం అనే దాన్ని చూసుకుంటే పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు ఒక రేటు నడిచిందటండి. డబ్బీ కడ్డీ రకంలో సెకండ్స్ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై రెండు వేలు వరకు రేటు పలుకుతుందట. ఈ కొత్త స్టాక్ ఈ సంవత్సరం అయితే కనుక ఇరవై నాలుగు వేల నుంచి రేటు మొదలవుతుందని చెప్తున్నారు. డబ్ల్యూ వచ్చేసి ముప్పై ఆరు వేల రూపాయల దగ్గర నడుస్తుందంట రేటు. పాత రకం అయితే ముప్పై వేలు, కొత్త స్టాక్ అయితే ముప్పై ఆరు వేలు. అందులో మీడియంలో అయితే కనుక ఇరవై ఎనిమిది వేలు ఇరవై తొమ్మిది వేలు నడుస్తాయట. టూ జీరో ఫోర్ త్రీ రకానికి వచ్చినట్టయితే ఈ ఏడాదివి కొత్త స్టాకు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వేల వరకు టాప్ మోస్ట్ నడుస్తూ ఉన్నాయి. ఒకప్పుడు పది రోజుల కిందట పదమూడు పన్నెండు వేలకే పరిమితమై ఉండేటి, సగానికి సగం రేటు పెరిగిందని చెప్పుకోవాలి. కర్నూలు లీడీలు అయితే పన్నెండు వేలే పలుకుతుంది రేటు. సిక్స్ ఫోర్ సిక్స్ మంజీరా రకం వచ్చేసి పద్దెనిమిది వేలు రేటు పలుకుతుందట.
మన
ఇక చపాటా మిర్చి రకానికి వచ్చేటప్పటికి బ్యాడిగి మార్కెట్లో అసలు శాంపిల్స్ కానీ స్టాక్ కానీ లేవని చెప్తున్నారు.
ఇరవై
ఒకవేళ ఆ రకం ఉంటే కనుక ముప్పై ఎనిమిది వేలు కొంటామని చెప్పేసి ఎగుమతిదారులు అంటా ఉన్నారు. కానీ అదైతే లేదు మార్కెట్లో. మిగతా రకాలన్నీ కూడా మూడు నాలుగు వేలు రేజ్ అయ్యాయండి. మిగతా రకాలు టెన్ జీరో ఎయిట్ వన్ వచ్చేటప్పటికి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల దగ్గర రేటు పలుకుతుంది. త్రిమూర్తి ఫోర్ టూ వన్ వచ్చేసి తొమ్మిది వేల నుంచి పద్నాలుగు వేల వరకు రేటు పలుకుతుంది. షార్కులు వచ్చేసి పదకొండు వేల దగ్గర మొదలయ్యి పదకొండు వేల ఐదు వందల దగ్గర ముగుస్తా ఉంది. ఇక తెల్లగాయలు వచ్చేసి డబ్బీ తెల్లగాయల్లో పద్దెనిమిది వేలు రేటు పలుకుతుంది.
క్వాలిటీ.
ఇవాళ పద్దెనిమిది వేలు రీచ్ అయిందండి. డబ్బీ రకంలో కానీ కడ్డీలో కానీ ఎక్కువ తెల్లగాయలు ఉంటే కనుక ఆరు వేలు ఏడు వేల రూపాయల వరకు రేటు పలుకుతుందట. డబల్ డి చూసుకున్నట్లయితే పన్నెండు వేలు పదమూడు వేల దగ్గర ఆ రేటు రీచ్ అవుతా ఉంది. Double five three one two zero four three ఏడు ఎనిమిది వేల దగ్గర నడుస్తున్నాయండి తెల్లగాయలు అయితేను. Double five three one two seven three Guntur రకం అయితే ఆర్మూరులో కూడా మంచి క్వాలిటీలో పద్నాలుగు వేల రూపాయలు నడుస్తున్నాయండి. అందులో అందులో క్వాలిటీ కొంచెం తక్కువగా కనబడితే కనుక పన్నెండు వేలకి అడుగుతున్నారు. ఇది ప్రస్తుతానికి ఇవాళ బ్యాడిగి మార్కెట్లో జరిగిన ధరలండి. ఏదైనా రేపు రేట్లలో మంచి అప్డేట్ ఏదైనా వస్తే మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.